శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో డెబ్బై నాలుగో శ్లోకానికి వచ్చేసాం. డెబ్బై నాలుగో శ్లోకం. వహత్యంబస్తంభే రమదనుచ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబా ధరరుచిభిరంతస్య బలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుః కీర్తిమివతే. మనకు భగవత్పాదులు వారు అమ్మవారి యొక్క స్తోత్రరూప వర్ణన మొదలుపెట్టారు. అందులో భాగంగా అమ్మవారి యొక్క పైన కిరీటం, కిరీటం కింద కచ్చభాగం, కచ్చం మధ్యలో పాపటి, పాపటి మొదట్లో సింధూరం, నుదురు, కనుబొమ్మలు, మళ్ళీ అమ్మవారి కళ్ళు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, మళ్ళీ ఇవి మన బుగ్గలు, చెక్కిళ్ళు, మళ్ళీ ముక్కు, నోరు, నోటిలో మళ్ళీ పెదవులు, పెదవుల మీద చిరునవ్వు, చిరునవ్వు లోపల నాలుక, నాలుక పలుకులు, మళ్ళీ అమ్మవారి తాంబూలం, కింద గడ్డం, కంఠం, భుజములు, అరచేతులు. అయిన తర్వాత కుచములకు వచ్చారు. కుచముల గురించి అంటే పాలిండ్ల గురించి నాలుగు శ్లోకాల్లో వర్ణిస్తున్నారు. అందులో నిన్న మనం ఒక శ్లోకం చెప్పుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇంకొక శ్లోకం. ఈ డెబ్బై నాలుగో శ్లోకంలో మనకి చెప్తున్న విషయం ఏంటంటే, అమ్మవారి పాలిండ్లు చెప్తూ మరియు అమ్మవారి వేసుకున్న ముత్యాల హారం గురించి చెప్తున్నారు. తే అమ్మ నీ యొక్క అంబ, అంబ అంబ అంటే అమ్మా నీ యొక్క కుచాభోగో, థర్డ్ లైన్, కుచాభోగో నీ యొక్క పాలిండు, నీ యొక్క రమ్ముల యొక్క పువ్వున్న కలసాలలాగా ఉన్నటువంటి నీ యొక్క పాలిండు, ఆ పాలిండ్ల మీద ఏముందట? వాహతి ధరించి ఉన్నావు. ఏముంది? స్తంభేర మదనుచ కుంభ ప్రకృతిభిః, ప్రకృతిభిః సహజంగానే. ఇక్కడ మనకు ఒక దృశ్యం చూపిస్తున్నారండి ఈ శ్లోకంలో. మొదట చెప్తున్న మొదటి టూ లైన్స్ లో చెప్తున్న విషయం ఏంటంటే, ఆ స్వామి ఆ శివుడు వచ్చి ఆ గజాసురుని సంహరించిన తర్వాత ఆ ఆయన కుంభస్థలంలో ముత్యాలు ఉన్నాయట. ఆ ముత్యాలు తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చారట. ఇస్తే అమ్మవారు ఆ ముత్యాలతో ఒక హారం చేసుకున్నారట. చేసుకొని మెడలో వేసుకున్నారట. ఆ వేసుకున్న హారము మరియు అమ్మవారు మెడలో వేసుకున్నప్పుడు అవి ఖచ్చితంగా ఆమె యొక్క కుచముల దాకా వచ్చాయని, అందుకని ఆమె యొక్క స్తనాలు మరియు ఆమె వేసుకున్న ఆ ముత్యాల హారాన్ని ఈ శ్లోకంలో మనకి వర్ణిస్తున్నారు. అది ఇక్కడ ఉండే సన్నివేశం. ఈ శ్లోకం మొత్తంలో ఉండే సన్నివేశం ఏంటంటే, అమ్మవారు అయ్యవారు గజాసురుని సంహరించి అతని యొక్క కుంభస్థలంలో ఉన్నట్టు ముత్యాలు తీసుకొచ్చి అమ్మవారికి ఇస్తే అమ్మవారు ముత్యాల హారం చేసుకొని దా దాన్ని ఆమె ధరిస్తే ఆ ధరించిన ముత్యాల హారం అమ్మవారి కుచముల దాకా వచ్చి ఉంటే అది ఎలా ఉంది ఆ హారం అనే దాన్ని ఈ శ్లోకంలో మనకు వర్ణిస్తున్నారు. ఎలా వర్ణిస్తున్నారు ఇప్పుడు చూద్దాం. ఏం చెప్పారు? కుచ ఆ కుచములు కుచాభోగా, ఆ కుచములు ఆమె యొక్క పాలిండ్లు, ఆ పాలిండ్ల భాగం దాకా వచ్చున్నట్ట ఆ దండ ఆమె ధరించున్నది. ముందు కుచముల గురించి ఏం చెప్తున్నారు? అమ్మవారి స్థానాలు ఎలా అంటే ఉన్నాయట, ఆభోగా పరిపూర్ణంగా ఉన్నాయట. ఆంచి మనకు ముందు శ్లోకంలో చెప్పేశారు ఏనుగు కుంభస్థలాగా ఉన్నాయని చెప్పేసి, అంత పరిపూర్ణంగా ఉన్నాయట అమ్మవారి యొక్క పాలిండ్లు. అటువంటి ఆ పాలిండ్లు స్తంభేరమ అంటే ఏనుగు, స్తంభేరమ అని ఏనుగును పిలుస్తారు. ధనుజ అంటే ధనుజుడు అంటే రాక్షసుడు. స్తంభేరమ అనేది ఏనుగులో కూడా గొప్ప ఏనుగులు, మామూలు ఏనుగులు కాదు, వాటికి ఒక ప్రత్యేకత ఉంటుంది, వాటిలో ఒక కాంతి శోభ అన్నీ ఉంటాయి. అటువంటి సులక్షణములు కలిగినటువంటి ఆ ఏనుగుల్లో అటువంటి ఏనుగు అది కూడా ధనుజ అంటే రాక్షసుడు. ధను అనే కశ్యప మహర్షి మహర్షికి ధను అనే ఆమెకు పుట్టినవాడు ధనుజుడు, అందుకని ధనుజ అంటున్నారు రాక్షసుడిని. అటువంటి గజాసురుణ్ణి సంహరించిన తర్వాత ఆ స్వామి ఏం చేశారట? కుంభ, ఆయన కుంభస్థలంలో ఉన్న గజాసురుడి యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి ఆ కుంభంలో ఉన్నట్టు కుంభస్థలంలో ఉన్నటువంటి ప్రకృతి బిహి పుట్టినటువంటి ఆయన కుంభస్థలంలో పుట్టినటువంటి ముక్తామణిభిరమలా, ముక్తాం ముక్త అంటే ముత్యాలు, ముత్యాలు ఉన్నాయట ఆయన యొక్క ముత్యాల మణులు, అవి తీసుకొచ్చాట ఆయన. అవి తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చారట. ఆ దాన్నంతా కలిపి ఆమె ఏం చెప్పేశారు, ఏం చేశారు? హారలతికాం మంచి హారంగా చేసుకున్నారు ఆ ముత్యాలన్నీ కలిపి. చేసుకోవడమే కాకుండా వహతి ఆమె ధరించేశారు. ధరించి సమారబ్దాం అవంతా కూడి ఆ ముత్యాలంతా కూర్చుకొని ఆమె హారలతికాం హారం తయారు చేసుకొని ధరించేసేసారు అమ్మవారు. అవి ఎక్కడ ఆ దండ ఎక్కడ దాకా వచ్చింది? ఆమె పాలిండ్ల వరకు వచ్చింది ఆ దండ. అది అది చెప్తున్నారు ఫస్ట్ టూ లైన్స్ లో. ఇంకా కుచా భోగో బింబాధర రుచిభిరంతస్య బలితా.
అది ఎలా ఉందట ఆ దండ? ఆ దండ మామూలు సహజంగానే ఎలా ఉందంటే తెల్లటి రంగులో ఉంది. అంతే కదా, ముత్యాలు తెల్లగా ఉంటాయి కదా, బాగా తెల్లటి తెలుపుతో మెరిసిపోతూ ఉన్నాయట ఆ ముత్యాలు. కానీ అమ్మవారు బింబ, బింబ అంటే దొండపండు, అధరం అంటే కింది పెదవి. అమ్మవారి యొక్క కింది పెదవి ఆ దొండపండులాగా ఎర్రగా ఉందట అమ్మవారిది. అటువంటి ఆ దొండపండు లాంటి ఆ కింద పెదవి నుంచి రుచిభిహి కాంతి, ఆ కింది పెదవి నుంచి వచ్చే ఎర్రని కాంతి ప్రతిఫలించిందంట. అంతఃశబలితాం, ఆ కింది పెదవి నుంచి వచ్చిన కాంతి వచ్చి అమ్మవారి యొక్క ముత్యాల హారం మీద పడిందట, ప్రతిఫలించిందట. ఎప్పుడైతే పడిందో అప్పుడేమైంది? అంతఃశబలితాం. శబలితాం అంటే ఒకవైపు అమ్మవారి యొక్క కింది పెదవి యొక్క దొండ పండులాగా ఉన్న కింది పెదవి నుంచి వచ్చిన కాంతి, సహజంగానే ముత్యాలుండే తెల్లని కాంతి, అవి రెండు కలిసి అందులో కాంతి, ఆ కాంతి రిఫ్లెక్ట్ అయినందువల్ల ఏమైపోయిందట? శబలిత అనేక రంగుల్లో కనిపిస్తుంది ఆ ముత్యాల హారం. ఒక రంగు కాదుట, తెలుపు ఎరుపు డామినేషన్ గా ఉంది. దాంట్లో బట్టి ఆ కాంతి పుంజాలు రావడం వల్ల బాగా శబలితం అంటే రంగురంగులుగా కనిపిస్తుంది ఆ ముత్యాల హారం. నిజానికి తెల్లని హారం, కానీ ఎలా ఉందట అది? తెల్లగా లేదట, ఎరుపు రంగుతో మిక్స్ అయిపోయి, తెలుపు ఎరుపు మిక్స్ అయిపోయేసి మన గులాబీ రంగులాగా వచ్చేసిందట చూడ్డానికి. శబలితం అనేక రంగుల్లా కనిపిస్తుంది. మళ్ళీ కాంతి, అవి మణుల్లాగా కాంతిగా ఉన్నాయి ముత్యాలు కూడా. మళ్ళీ అమ్మవారి పెదవి,
No recording.
అమ్మవారి కింది పెదవి కాంతితో ఉంది. కాబట్టి అటువంటి కాంతితో ఉన్నటువంటి ఆ దాని వల్ల శబలితం రంగురంగులు కనిపిస్తోందట ఆ ముత్యాల దండ. అమ్మా అది ఎలా ఉందంటే, అలా నీ ముత్యాల దండ కనిపిస్తాను కనిపిస్తుంటే ఏమని అనిపిస్తోందంటే, నాకేమనిపిస్తోందంటే అమ్మా, ప్రతాప వ్యామిశ్రాం పురదమయితు కీర్తిమివతి. అమ్మా అవి ఎలా అనిపిస్తుంది ఆ ముత్యాల హారం చూస్తే నాకేమనిపిస్తుందో తెలుసమ్మా? అన్ని రంగులతో ఉండేసరికి ఆయన ఆ పురదమైతుడు, ఆ త్రిపురాసురునికి సంబంధించిన వాడేటువంటి ఆ యొక్క శివుడు, ఆ శివుని యొక్క ప్రతాప వ్యామిశ్రాం, ఆయన ప్రతాపానికి చిహ్నమా అన్నట్టుగా ఎరుపు రంగు కనిపిస్తోంది. మరియు కీర్తిమివ, ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క ఆ గజాసురుని సంహరించడం, ఆ త్రిపురాసురుని సంహరించిన గుర్తుగా ఆ పరాక్రమానికి సాక్ష్యంగా ఎరుపు రంగు, మళ్ళీ ఆయన యొక్క స్వచ్ఛమైన కీర్తికి చిహ్నంగా ఆ తెలుపు రంగు అని కనిపిస్తోందమ్మా. ఆ ముత్యాల హారం వేసుకుంటే నీ కుచముల మీద ఉన్నటువంటి నీ ముత్యాల హారము ఆ రెండింటిని సూచిస్తూ ఉందమ్మా అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఎంత చక్కగా వర్ణిస్తున్నారు అంటే మనం ఒకేసారి ఆ శివుణ్ణి దర్శిస్తున్నాం. ఆ శివుని యొక్క పరాక్రమం, ఏం పరాక్రమం? త్రిపురాసురుని సంహరించాడు, గజాసురుని సంహరించాడు. ఆ సంహరించిన ఆయన యొక్క పరాక్రమం అంటే సమయాచారం చెప్తున్నాడు. ఇద్దరి గురించి చెప్తున్నాడు, శివశక్తుల గురించి చెప్తున్నారంటే అది సమయాచారం. కాబట్టి ఆ శివుడి యొక్క ప్రతాపం ఉంది, ప్రతాపంతోనే ఆ ముత్యాలు తేబడ్డాయి. ఆ తేబడ్డ ముత్యాలే ముత్యాల హారంగా చేయబడింది. ఆ చేయబడిన హారం అమ్మవారి మెడలో వేసుకున్నారు. అవి కూడా ఎక్కడి దాకా వచ్చింది? ఆ హారం ఆమె పాలిండ్ల వరకు వచ్చింది. అటువంటి పాలిండ్ల మీద వేసుకున్న ఆ ముత్యాల హారము ఆ యొక్క ఎరుపుదనము, తెలుపు రంగు మరియు ఆ కింది పెదవి యొక్క కాంతి ప్రతిఫలించి ఆ ఎర్రని దొండపండు వంటి ఎర్రని పెదవి నుంచి వచ్చే ఎర్రని కాంతి ప్రతిఫలించి ఆ తెల్లని ముత్యాల హారం కాస్త ఎరుపు తెలుపు పాటల వర్ణంగా మారిపోయేసేసి చూడ్డానికి ఎలా ఉందంటే అమ్మా, అది ఏం గుర్తు చేస్తోందంటే ఆ శివుని యొక్క ప్రతాపానికి చిహ్నమా అన్నట్టుగా ఎరుపు రంగు, ఆయన కీర్తికి చిహ్నమా అన్నట్టుగా తెలుపు రంగు కనిపిస్తోందమ్మా నీ ముత్యాల హారంలో అని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. ఇంతకీ ఆయన చెప్పదలుచుకుంది ఏంది? మొదటి సమయాచారం, ఇద్దరిని చూపించాలనుకున్నాడు, చూపించేశాడు. అమ్మవారి యొక్క పాలిండ్ల గొప్పతనం చూపించాలనుకున్నాడు అది. కాబట్టి అటువంటి అమ్మవారి యొక్క ముత్యాల హారాన్ని చూపిస్తూ మనకి ఇట్లా ఎందుకు చెప్తున్నారు, ప్రతాపాన్ని అన్ని రంగులతో ఎందుకు పోలుస్తున్నారంటే, కవిత్వంలో ఉండే గొప్పతనం ఏంటంటే కవిత కవులు చెప్పేది ఎలా అంటే ఒక్కొక్క ఆ ఉండే గుణాన్ని బట్టి దానికి ఒక రంగులు చూపిస్తారన్నమాట కవులు కవిత్వంలో. అలాగా ప్రతాపానికి వచ్చేసి ఎరుపు రంగు చూపిస్తారు, కీర్తికి వచ్చేసి తెలుపు రంగు చెప్తుంటారు కవులు. కాబట్టి ఆ రెండు అటు చెప్పడం వల్ల ఈయన కూడా కవి కాబట్టి ఆయన కూడా చెప్తున్నాడు, అమ్మా ఆ తెలుపు ఎరుపు రంగు ఎలా ఉన్నాయంటే ప్రతాపానికి చిహ్నంగా ఉన్నాయన్న విషయాన్ని మనకి ఎరుపు రంగు ఏమో ప్రతాపానికి చిహ్నంగా ఉంది, ఆ తెలుపు రంగు ఏమో కీర్తికి చిహ్నంగా ఉందమ్మా అని చెప్పేసి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. మరి మనకు ముత్యాలు అనేవి కుంభస్థలంలో ఉంటాయంటే అన్ని ఏనుగులకు ఉండవండి, వీటికి కొన్నిటికి ప్రత్యేకమైన వాటికి మాత్రమే ఉంటాయి. అవి ప్రాచీన కాలంలో ఉండేవి, ఇప్పుడు ఉన్నాయో లేవో మనకు తెలియదు. అప్పటి కాలంలో ఉన్నాయి కాబట్టి ఆయన దర్శించి ప్రకృతిని దర్శించాడు కాబట్టి ఆయన మనకు వర్ణిస్తున్నారు. ఆదిశంకరాచార్యులు గారు దర్శించారు కాబట్టి మనకు చెప్తున్నారు ఆ ముత్య ముత్యాలు ఉంటాయి కుంభస్థలంలో అని చెప్పేసి. ఈ విధంగా మనకు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క ముత్యాలహారంతో పాటు అమ్మవారి కుచముల గొప్పతనాన్ని చెప్తూ స్వామివారి గొప్పతనాన్ని చెప్తూ ప్రకటించారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకంలో. ఈ రోజు మనం సౌందర్యలహరిలో డెబ్బై నాలుగో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.